విమాన దుర్ఘటన నిన్నటి రోజు ఏదైతే ఉన్నదో గుజరాత్ రాష్ట్రం అహ్మదాబాద్లో జరగటం, ఇలా ఎయిర్ క్రూతో పాటుగా రెండు వందల నలభై ఒక్క మంది మొత్తం ప్రయాణికులు, ఇరవై మంది విద్యార్థులు, అంటే మొత్తం రెండు వందల అరవై ఒక్క మంది ప్రాణాలు కోల్పోవటం నిజంగానే ఇది అతిపెద్ద దుర్ఘటనగా పేర్కొనక తప్పదని చెప్పంటున్నా. ఇందులో మృతులైనటువంటి పౌరులకు అందరికీ కూడా ఏదైతుందో జగిత్యాల కాంగ్రెస్ పార్టీ పక్షాన నివాళులు అర్పిస్తూ, ఇలా వాస్తవంగా ఏదైతుందో ఇంత పెద్ద విమాన దుర్ఘటన జరగటానికి బాధ్యులు, ఇలా వాస్తవంగా ఏదైతుందో ప్రభుత్వ నిర్వహణలో కొనసాగుతున్నటువంటి ఒక ఎయిర్ ఇండియాను ప్రైవేట్ పరం చేయడంతో ఇలా టాటా నిర్వాహకులు ఏదైతుందో కేవలం వ్యాపార దృక్పథంతో లాభాపేక్షతో ఏదైతుందో గత వారం రోజుల నుండి ఏదైతుందో నిరవధికంగా ఫ్లైట్ను వినియోగించడంతో ఏదైతుందో మరి దాని సాంకేతికంగా దాని పరీక్షలు కానీ లోపాలు యాజమాన్యం తెలియజేసేప్పటికి కూడా అవన్నీ కూడా పరిగణలోకి తీసుకోకుండా దాన్ని నడపడంతో ఏదైతుందో ఈ దుర్ఘటన చోటు చేసుకుందని చెప్పక తప్పదని చెప్పంటున్నాను నేను. వాస్తవంగా మొత్తం ప్రపంచానికి చెందినటువంటి యొక్క వివిధ దేశాలకు చెందిన ప్రయాణికులు అందరూ కూడా ఇందులో ప్రయాణం చేయడం జరుగుతుంది. ఇక్కడ భారతదేశానికి చెందినటువంటి పౌరులతో పాటుగా యావత్ ప్రపంచాన్ని దిగ్భ్రాంతి గురి చేసినటువంటి యొక్క దురదృష్టకరమైన సంఘటన ఇలా అహ్మదాబాద్ ఈ మరి విమాన దుర్ఘటన అని చెప్పని చెప్పక తప్పదంటూ నేను. వీళ్ళ ప్రభుత్వం అనేది ఏదైతుందో వీళ్ళ కేవలం వ్యాపార దృక్పథం అనేది కాకుండా వీళ్ళ ప్రజా సంక్షేమం ప్రధానంగా, పౌర సంక్షేమం ప్రధానంగా ఏదైతుందో మనం బాధ్యతలు కర్తవ్యం నిర్వర్తిస్తారు. ఎప్పుడైతే ఎయిర్ ఇండియాను ప్రైవేట్ పరం చేయాలని చెప్పిన ప్రభుత్వం సంకల్పించిందో దాన్ని నిర్వహణలో ఏదైతుందో ఎప్పటికప్పుడు ఏదైతుందో మరి సాంకేతికంగా పరీక్షలు నిర్వహింపజేయటం మరి సాధారణం. అటువంటి పరీక్షలు నిర్వహింప చేయలేకపోవడంతో ఈ ప్రమాదం జరిగిందని చెప్పని అందరూ భావించడం జరుగుతుందని చెప్పండి. జరగడంతో ఏదైతే యావత్ భారత జాతి ఇవాళ ఏదైతున్నదో మరి దిగ్భ్రాంతి గురి కావటము, యావత్ భారత జాతి నివాళులు అర్పిస్తున్నది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఏదైతుందో సంఘటన జరిగిన వెనువెంటనే స్పందించి ఇలా సంఘటన బాధ్యులైనటువంటి మరి నిర్వాహకులు వాళ్ళు ఎవరే కానివ్వండి చెప్పండి, నేను కేవలం శాఖ పరంగా ప్రభుత్వ పరంగానే విచారణ అనేది కాకుండా దీనికి సంబంధించి ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ, న్యాయ విచారణ చేయవలసినటువంటి ఆవశ్యకత ఉందని చెప్పండి. ఇప్పుడు జ్యుడిషియల్ ఎంక్వైరీ, న్యాయ విచారణ చేపట్టగలిగినప్పుడు మాత్రమే వాస్తవాలు వెలుగులోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. భవిష్యత్తులో ఇటువంటి దుర్ఘటనలు జరిగేటువంటి ఒక మరి ప్రమాదాలు జరగకుండా ఏదైతుందో చర్యలు చేపట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని, భారత ప్రధాని మోడీ గారిని ఏదైతున్నదో వాళ్ళ వారు బాధ్యత వహించాలని చెప్పంటున్నాను. వాళ్ళ వారు బాధ్యత వహించి భవిష్యత్తులో ఈ విధమైనటువంటి దుర్ఘటనలు సంభవించకుండా, జరగకుండా, అది ఎయిర్ విమాన ప్రయాణికులే కానీ రైల్వే ప్రయాణికులే కానీ, ఎందుకంటే మన దేశంలో అతిపెద్ద ప్రయాణ సౌకర్యం రైల్వే ప్రయాణ సౌకర్యం అని చెప్పంటున్నారు. మరి అటువంటి రైల్వే ప్రయాణ సౌకర్యానికి సంబంధించి కూడా ఏదైతుందో ఇలా కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఏదైతుందో నిర్వహణకు సంబంధించినటువంటి ఒక జాగ్రత్తలు తీసుకుంటూ ఎటువంటి ప్రమాదాలు అటు మరి గగన తలంలే కానివ్వండి, రైల్వే శాఖ ద్వారా కానివ్వండి, ఇలా రోడ్డు సౌకర్యంలో కానివ్వండి జరగకుండా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంపై ఉందని చెప్పంటున్నాను నేను. మరి దీనికి టాటా ఎయిర్ ఇండియా నిర్వాహకులు మరి ఏ మేర పరిహారం చెల్లిస్తున్ననేది సమస్య కాదు. ఇలా టాటా ఎయిర్ ఇండియా నిర్వాహకులు ఏదైతుందో ఇలా ఆర్థికంగా పరిహారం చెల్లింపు చేయడంతో ఆ కుటుంబాలకు చెందినటువంటి ఒక శోకాన్ని మనం దాన్ని పూర్తి చేయలేము. ఆ కుటుంబాలను ఆదుకోవటం ఒక బాధ్యతగా భావించాలని చెప్పంటున్నా. భవిష్యత్తులో ఈ విధంగా దుర్ఘటనలు జరగకుండా కూడా కేంద్ర ప్రభుత్వం బాధ్యతలు చేపట్టి నైతికంగా కూడా బాధ్యత వహించాలని చెప్పంటున్నా, నైతికంగా కూడా బాధ్యత వహించాలని చెప్పంటున్నాను నేను. మరి భవిష్యత్తు ఈ విధంగా దుర్ఘటన జరగకుండా చర్యలు చేపట్టాలని చెప్పని కోరుతూ తక్షణమే ఇవాళ మనం ఒక నిష్పక్షపాతమైనటువంటి ఒక విచారణ చేయడం జరుగుతుందనే ఒక భావన, అభిప్రాయం కల్పింప చేయడానికి ఏదైతున్నదో ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ, న్యాయ విచారణ సిట్టింగ్ చేతితో సుప్రీంకోర్టు అత్యున్నతమైనటువంటి ఒక న్యాయ నిపుణులు సుప్రీంకోర్టు జడ్జితో ఏదైతుందో విచారణ కమిటీ వేయాల్సినటువంటి ఆవశ్యకత ఉందని చెప్పి పేర్కొంటూ ఇలా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము జ్యుడిషియల్ ఎంక్వైరీ డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా వీళ్ళ జగిత్యాల నియోజకవర్గం యువజన కాంగ్రెస్ కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, ఎన్ఎస్యూఐ కానివ్వండి, విద్యార్థి లోకమే కానివ్వండి, కాక అందరూ కూడా ఏదైతుందో ఇప్పుడు జరిగిన దుర్ఘటనకు మృతుల కుటుంబాలకు మరి సానుభూతి వ్యక్తం చేయాలి, సంతాపం తెలియచేయాలి, ఇలా మృతులకు ఏదైతుందో నివాళులు అర్పింప చేయాలని చెప్పని ఈ కార్యక్రమం చేపట్టి మరి ఇందులో పాల్గొన్నటువంటి ఒక మిత్రులకు అందరికీ నేను హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకోవడం. జై హింద్, జై కాంగ్రెస్.
अड़तीस मिनट पर जो प्लेन का क्रैश हुई, हादसा हुआ, आज उसी की रैली में जीवन रेड्डी साहब की क़यादत में इंदिरा भवन से तहसील चौरस्ते तक कल प्लेन जो एक बजकर अड़तीस मिनट पर जो क्रैश हुई, जैसा ही उठी within seconds thirty eight seconds के अंदर वो क्रैश हो गई। इसलिए कि उसके अंदर दो सौ बयालीस यात्री थे, उसमें से एक शख्स ने जो बच गया, जो विंडो साइड पे थे उन्होंने बच गए अल्लाह है, जिसका भी दो सौ तिरयालीस दो सौ इकतालीस इंतकाल हुआ। और डॉक्टर्स भी जो जाके प्लेन हॉस्पिटल के ऊपर जो हॉस्टल के ऊपर गिरी, जो इंतकाल हुआ, हम उनको खराज अक़ीदत पेश करते हैं। अल्लाह उनके घर वालों को सब्र जमील अता फरमा। इसलिए कि दुनिया के आज पूरी दुनिया इस हादसे की तरफ देख रही है। उसके अंदर ब्रिटेन के चालीस लोग थे और केन्या के एक लोग था, जिसमें से आज हिंदुस्तान की एक नाक कट गई। इसलिए कि एयर इंडिया जब गवर्नमेंट के अंडरटेकिंग में था तो बराबर चल रही थी, जब एयर इंडिया लीज को लिया गया हमारे टाटा ग्रुप ने, तो ऐसे हादसे होना शुरू हो गए। जबकि पायलट ने बताया था कि हम कंटिन्यू चलते हुए आ रहे हैं, उसके अंदर एक लाख बीस हजार लीटर एक लाख बीस हजार लीटर फ्यूल था, जिसके ताकि वो समझ में आने नहीं दिए पायलट साहब ने। विद इन सेकंड्स के अंदर जो क्रैश हुआ, हम उन तमाम मरहुमीन को और उनके घर वालों को खिराज अक़ीदत पेश करते हैं और अल्लाह पाक से ये दुआ करते हैं कि उनको सब्र जमील अता फरमा। और हिंदुस्तान की गवर्नमेंट से हम ये मुतालबा करते हैं कि लंदन के अंदर जो सिटीजन्स है, जो हिंदुस्तान के सिटीजन्स लंदन के अंदर है, उनको जो बेनिफिट्स होते हैं लंदन के अंदर, उनके फैमिली के, उनके घर वालों को जो भी बचे हैं उनको उनके साथ साथ शाना बशाना खड़े हिंदुस्तान की गवर्नमेंट और उनके प्रॉपर्टीज वगैरह जो भी है हिंदुस्तान के नागरिक को काम आए। प्राइम मिनिस्टर साहब और गवर्नमेंट से हमारा यह मुतालबा है। जो वक्त दिया गया है, मैं शुक्रिया अदा करता हूँ।
టేకప్ టైంలో కుప్పకూలిపోవడం జరిగింది. ఎందరో రెండు వందల యాభై మంది పైన మరణించడం జరిగింది. మరి అలాగే ప్రైవేటీకరణ చేసినటువంటి మోడీ ప్రైవేటీకరణ చేయడం వల్లనే ఇలాంటి తప్పిదాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇక ముందు ప్రైవేటీకరణ ఆపి గవర్నమెంట్ సంస్థలను రక్షించాలని, మరి ఎవరైతే మరణించారో వాళ్ళకు నష్టపరిహారం ఎక్కువ ఇచ్చి వాళ్ళ కుటుంబాలకు మరి మేలు జరిగే విధంగా చూడాలని కోరుకుంటూ, అలాగే వాళ్ళ కుటుంబాలకు మనోధైర్యాన్ని ప్రసాదించాలని ఆ భగవంతుని కోరుకుంటూ మరి కాంగ్రెస్ పార్టీ తరఫున నివాళులు అర్పించడం జరుగుతుంది.
బ్రిటన్ వెళ్లే ఎయిర్ ఇండియా విమానం సాంకేతిక కారణాల వల్ల ప్రమాదానికి గురై రెండు వందల అరవై ఐదు పైచిలుకు ప్రజలు చనిపోవడం చాలా దురదృష్టకరం, చాలా దిగ్భ్రాంతి కలిగించింది. దీని మీద వెంటనే ఒక ఎంక్వైరీ కమిషన్ వేసి ప్రమాదానికి గల కారణాలను విచారణ చేసి లోతుగా ఇలాంటి ఇంకోసారి ఇలాంటి ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. అలాగే జగిత్యాల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము వారికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం అని చెప్పి తెలియజేస్తున్నాం.
ఫ్లైట్ ఏదైతే స్టార్ట్ అయ్యి కొద్దిసేపటికే మెడికల్ కాలేజీ మీద పడి రెండు వందల అరవై ఐదు పైచిలుకు ప్రజలు చనిపోవడం, నలభై నుంచి యాభై మంది మెడికల్ స్టూడెంట్స్ కూడా చనిపోవడం చాలా బాధాకరం. ఏది ఏమైనప్పటికీ టాటా వాళ్లకు ఎయిర్లైన్స్ ఇవ్వడం మూలంగా మెయింటెనెన్స్ కరెక్ట్ లేకుండా ఇలాంటి విషయాలు జరుగుతున్నాయి. ఎందుకంటే అదే ప్రభుత్వం అధీనంలో ఉన్నట్టుంటే దానికి ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీ ద్వారా దానికి ఉన్న లోపాలను సరిచేస్తానికి కొరకు కమిటీ సూచన మేరకే ఫ్లైట్ నడుస్తుంది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ ఈ పిల్లల చనిపోవడం, స్టూడెంట్ చనిపోవడం, మా మేధావులందరూ చనిపోవడం భారతదేశానికి ఇతర దేశాలకు కూడా చాలా తీరని లోటు అని చెప్పి మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
ప్రమాదంలో విమాన ప్రమాదంలో దాదాపు రెండు వందల యాభై పైగా మృతి చెందినటువంటి వారికి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అన్న జీవనన్న గారి ఇంటి నుండి ఇందిరా ఇందిరాభవన్ ఇందిరాభవన్ నుండి ర్యాలీగా వెళ్లి మరి అంబేద్కర్ కూడలిలో ఆ మృతులకు ఘన నివాళులు అర్పించే కార్యక్రమం చేపట్టాం. ఇది చాలా బాధాకరం, దురదృష్టకరం. విమాన ప్రమాదంలో దాదాపు రెండు వందల యాభై పైగా మృతి చెందడం నిజంగా మనసున్నటువంటి మనుషులందరినీ కూడా కలిసివేసినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఆ యొక్క విమానం దాదాపు ఐదు రోజులుగా టైం లేకుండా ప్రయాణం చేస్తున్న సమయంలో కూడా మరి సాంకేతిక కారణాలు ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క పైలట్ గారు ఆ యొక్క దృష్టికి తీసుకొచ్చినప్పటికీ కూడా మరి ఆ వాటికి రిపేర్ చేయకుండా అదేవిధంగా ప్రయాణం చేసేటువంటి క్రమంలో అహ్మదాబాద్ నుంచి టేకాఫ్ అయి ఒక తొమ్మిది నిమిషాల్లోనే కూలిపోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా దానికి సంబంధించినటువంటి శాఖ మంత్రి వెంటనే రాజీనామా చేయాలి. దాంతో పాటుగా భవిష్యత్తులో కూడా ఇటువంటి ఇటువంటి ఉపద్రవాలు రాకుండా, పునరావృతం కాకుండా చూడాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ వారికి తప్పకుండా ఎక్స్గ్రేషియా చెల్లించాలని చెప్పి భారత ప్రధానమంత్రి గారు డిమాండ్ చేస్తాను.
మరి విమాన ప్రమాదం అనేది కారణం ఏదైనప్పటికీ మరి దేశ పౌరులు రెండు వందల పైచిలుకు మంది చనిపోవడం అనేది చాలా దురదృష్టకరం. వారి ఆత్మకు శాంతి చేకూరాలని, మరి అదే విధంగా వారి కుటుంబ సభ్యులు మనోధైర్యంతో ఉండాలని జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున మీ అందరం వారికి ప్రార్థన చేస్తున్నాం. మరి అదేవిధంగా మరి సమస్యలు ఉన్నటువంటి ఎన్నో విమానాలు మనం చాలా సందర్భాల్లో చూసినాం. టేకాఫ్ అయ్యి ఎంబటనే దించడం చాలా సందర్భాల్లో గమనించినాం. మరి ఈ దేశ పౌరులందరినీ దృష్టిలో ఉంచుకొని అత్యున్నతంగా ఉండేటువంటి, నాణ్యతగా ఉన్నటువంటి విమానాలను మన దేశంలో దింపాల్సిందిగా మనం డిమాండ్ చేస్తున్నాం.
వాళ్ళందరూ లోపల ఉంటారన్నా.
అందుకోసమే రూపు రాలేదు మాట ఉండదు కొట్టున్నాను కనబడి. చలో.
ఆగునా, ఒకటి ఆగరాదా, ఒకటి ఒకటి ఆగరాదా?
కొంతవరకు.